ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం నాలుగు ఆశ్రమ ధర్మాల గురించి చర్చిద్దాం. సమాజంలో లౌకికంగా నాలుగు ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమ ధర్మము, వానప్రస్థము, సన్యాసము అని ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలని పెట్టారు. అయితే ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలలో ఇది సమాజ రీత్యా లౌకిక పరంగా ఇవి నాలుగు పాటించమని, అదే ఆధ్యాత్మిక కోణంలో జ్ఞానంతో ఆలోచిస్తే ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలు ఒక సాధకుడు ఏ విధంగా ఉంటాడు అది కూడా విశ్లేషిద్దాం. మొదటగా మనము లౌకికంగా తీసుకున్నట్టయితే, సమాజ రీత్యా తీసుకున్నట్టయితే, ప్రపంచానికి అనుగుణంగా తీసుకున్నట్టయితే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అన్నారు కదా. బ్రహ్మచర్యము అంటే ఎలాంటి గృహస్థ ధర్మంలో లేకుండా, అంటే విద్యను అభ్యసించే సమయంలో, యుక్త వయస్సులో విద్యను అభ్యసించే సమయంలో ఇంద్రియ నిగ్రహంతో ఉండి కామక్రోధ లోభమోహ మదమత్సర్యాలకు లోనవ్వకుండా, విషయాలకు లోనకుండా, శబ్దస్పర్శ రూపరస గంధ అనే విషయాలకు లోబడకుండా విద్య యందే సాధన యందే నిక్షిప్తమై ఉండాలి మనస్సు అని విద్యాభ్యాస సమయంలో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఏవైతే కామ కోరికలతో లైంగిక వాంఛలు లేకుండా ఉండాలని బ్రహ్మచర్యము ప్రపంచం చెప్పింది. సమాజము ఈ కట్టుబాటు చేసింది, బ్రహ్మచర్యము విద్యాభ్యాసంలో తప్పకుండా ఉండాలి అని. ఎందుకంటే విద్యని అభ్యసించడానికి ఇవన్నీ ఆటంకాలు అవుతాయి. ఇంద్రియ నిగ్రహం మొదటగా ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని చెప్తుంది. తర్వాత బ్రహ్మచర్యం అయిపోయిన తర్వాత, బ్రహ్మచర్య దశ ఆశ్రమ ధర్మం అయిపోయిన తర్వాత, గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత ఒక వివాహ బంధంతో బ్రహ్మచర్యంలోకి అడుగు పెడతారు. అంటే వివాహం తర్వాత భర్త, భర్తకు భార్య కానీ, భార్యకు భర్త కానీ, పిల్లలు, కొత్త కుటుంబము, సమాజంలో ఒక బాధ్యత, సంఘంలో ఒక గౌరవము, ఇవన్నీ పెట్టుకొని గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ధర్మం, అర్థం, కామం అనే ఈ మూడింటికి ముడిపడి ధన సంపాదన చేస్తూ, అంటే రేపటి కోసము పోగు చేస్తూ, ప్రస్తుతం ఏమంటారు ఆహారము, చదువు, పిల్లల చదువులు, ఇలా అందరికీ తెలిసిందే. ఈ విధంగా గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటారు. తర్వాత ఈ గృహస్థాశ్రమ ధర్మం అయిపోయిన తర్వాత, అంటే పిల్లలు పుట్టిన తర్వాత, పిల్లలను ప్రయోజకులు చేసిన తర్వాత, పిల్లలకు చదువు సంధ్యలు నేర్పించిన తర్వాత, పిల్లల్ని ఒక పద్ధతికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలకు అప్పచెప్పి, ఇక మీరే చూసుకోండి, మీరు పెద్దగా అయ్యిండ్రు కదా, మిమ్మల్ని మీరు పోషించుకునే శక్తి మీకు వచ్చింది కదా, ఇప్పుడు మేము భగవంతునికి దగ్గర అవ్వాలి కాబట్టి ఈ బంధాలు, ఈ ఎక్కువ ఈ బాధ్యతలన్నీ మేము తగ్గించుకుంటాము, ఈ బాధ్యతలన్నీ మీరే తీసుకోండి అని పిల్లలకు అప్పచెప్పి వీళ్ళు అడవి అడవికి కానీ లోన్లీ అంటే ఏకాంతంగా ఉండి సాధన చేసుకుంటూ ఉంటారు వానప్రస్థంలో. సన్యాసం తీసుకుందాం. వానప్రస్థం తర్వాత సన్యాసం. సన్యాసం ఏం చెప్తుంది అంటే అన్నిటిని సన్యసించు, అన్ని బంధాలను సన్యసించు, అన్నిటిని సన్యసించి పరమాత్మను శరణాగతి అవ్వు అని సన్యాసం చెప్తుంది. ఇది లౌకికంగా ప్రపంచం ఆలోచించే ఆశ్రమ ధర్మాలు ఇవి. అదే ఆధ్యాత్మిక కోణంలో జ్ఞానంతో ఆలోచించి విచారించి విశ్లేషణ చేస్తే నా మనసుకు స్ఫురించింది ఏంటంటే, మొదటగా గృహస్థాశ్ర బ్రహ్మచర్యం కాదు, గృహస్థము కాదు, వానప్రస్థం కాదు, సన్యాసం కాదు. మొట్టమొదటిది మనకు ప్రాప్తించేది గృహస్థాశ్రమము. గృహస్థాశ్రమ ధర్మం అంటే ఏంటో తెలవాలి. గృహస్థాశ్రమం అంటే గృహం అంటే ఏ గృహము? ఈ ఇంట్లో నివసించడమే గృహమా? ఈ ఒక నాలుగు గోడలు, కప్పు, ద్వారాలు, కిటికీలు ఉన్న గృహమే గృహమా? లోతైన ఆధ్యాత్మిక విశ్లేషణ చేస్తే ప్రతి మనిషి, ప్రతి మానవుడు, ప్రతి జీవి గృహస్థుడే. ఏ విధంగా ప్రతి మనిషి గృహస్థుడే? సన్యాసాశ్రమ ధర్మంలో నేను సన్యాసం తీసుకున్నా, బాహ్యంగా కాషాయ వస్త్రాలు వేసుకున్నా, నన్ను సన్యాసంలో ఉన్నా అంటే అది కాదు. గృహస్థుడు సన్యాసం వరకే ఎదగాలంటే ఫస్ట్ గృహస్థుడిగా జయించాలి. గృహంలో ఉన్నటువంటి వాటినన్నిటినీ మనం ఒకసారి విచారణ చేస్తే మనం సన్యాస ధర్మంలో పర్ఫెక్ట్ అవుతాం. అయితే గృహం అంటే ఏంటి? ఫస్ట్ మొదట గృహం అంటే ఆలోచిద్దాం. ప్రతి మానవుడు, ప్రతి జీవి గృహస్థాశ్రమమే అన్నప్పుడు గృహం అంటే ఏ గృహం? ఈ శరీరమే ఒక గృహము, ఈ శరీరమే ఒక భవనము. నవద్వార పురే దేహి, నవద్వారాలు ఉన్నటువంటి పురం ఇది, పట్టణం, భవనం. ఈ గృహంలో అన్ని బంధాలు ఉన్నాయి జీవుడికి. ఎట్లున్నాయంటే ఇంద్రియాలు ఉన్నాయి, వాసనలు ఉన్నాయి, ఏమంటారు, క్రోధము, కామ క్రోధ లోభ మద మత్సర్యాల వాటితో బంధాలు ఉన్నాయి, ఈర్ష్య ద్వేషాలతో బంధాలు ఉన్నాయి, అహంతో బంధం ఉంది, మమతో బంధం ఉంది, నాది అనేది బంధమే, నాకే అనేది బంధమే, నా శరీరము అనేది బంధమే. నా శరీరానికి అన్ని సమకూర్చాలి కాబట్టి, ఆహార సేకరణ కోసం సమకూర్చాలి కాబట్టి ఆ పనులు చేసి దీన్ని పోషణ చేయాలి, అది బంధమే. అంటే శరీరంలో బందీ అయిన ప్రతి ఒక్క జీవుడు గృహస్థుడే. అంటే ప్రతి జీవి గృహస్థాశ్ర ధర్మంలో ఉంది. గృహస్థాశ్ర ధర్మం నుండి ఏమవ్వాలి? వానప్రస్థంలోకి వెళ్ళాలి. సీక్వెన్స్ నాకు అర్థమైన రీతిలో నేను చర్చిస్తున్నా, అన్యథా భావించొద్దు. ఆత్మీయులతో పంచుకుంటే జ్ఞానం రెట్టింపు అవుతుందనే ఉద్దేశంతోనే మీతో ఈ ప్రసంగము. అయితే ఈ గృహంలో, ఈ భువనంలో, ఈ గృహంలో మనము ఎట్లున్నాము? జీవుడు రూపంగా ఈ గృహంలో బందీ అయి ఉన్నాము. ఈ గృహమే గృహాన్ని యజమాని నేను అనుకొని గృహానికి సంబంధించిన అన్నిటిని చాలా కాపాడుకుంటూ ఇలా ఉన్నాం. అంటే గృహంతో ఉన్న గృహంలో ఉన్నటువంటి ఇంద్రియాలతో, గృహంలో ఉన్నటువంటి వాసనలతో, అంటే ప్రారబ్ధ కర్మలతో, గృహంలో ఉన్నటువంటి ఈ అహం మమ నాది నాకే అన్ని కావాలి అనే భావనతో ఈ గృహాన్ని అంటిపెట్టుకొని సదా జీవనం సాగిస్తున్నాము. ఒకానొక సమయంలో ఈ గృహంలో ఇంకా చాలు, ఇంకా ఈ గృహము సాధకుడైన వాళ్ళు, జ్ఞానులైన వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఈ గృహంలో ఉన్నది ఈ గృహమే నేను కాదు, గృహంలో ఉన్నది ఒకటి ఉంది, ఆ గృహంలో ఒకటి ఉన్నందుకే ఈ గృహం ఎట్లుందంటే శోభిస్తుంది, శోభాయమానంగా ఉంది. ఈ గృహంలో ఒకటి లేకపోతే ఇది దయ్యాల తిరిగే కొంప అని అంటారు కదా, భూత్ బంగ్లా అంటారు చూడు. ఇప్పుడు ధూపదీప నైవేద్యాలు లేని పాడుబడ్డ గుడి ఎట్లుంటది అట్లా, అంటే ఏమీ లేకుండా గబ్బిలా ఏమీ దానికి పూజలు, గృహాన్ని ఒక గృహాన్ని అలా మనుషులు లేకుండా వదిలేస్తే సర్వ జీవులకు ఆధారమైనట్టు అన్ని నెగిటివ్ ఎనర్జీ వచ్చి అలా కూర్చుంటది. అంటే బ్యాక్టీరియా, వైరస్ అన్ని చెట్లు పెరుగుతాయి, చీకటి, విషపూరితమైన జంతువులు వచ్చి ఉంటాయి. అలా ఉండడం వల్ల గృహంలోకి ఎవరు పోరు. అట్లాగే ఈ గృహము ఇంత శోభాయమానంగా ఉంది ఎందుకు అంటే ఈ గృహంలో ఎవరుండ్రు? గృహస్థుడు ఉన్నాడు. ఆ గృహస్థుడు ఎలా ఉండాలి? ఆ గృహస్థుడు ఈ గృహమే నేనను అనుకొని ఉంటేనేమో బంధాలలో చిక్కుపడుకొని ఉంటాడు. అంటే ఈ ఏమంటారు, ఇంద్రియాలకి చిక్కుపడుకొని ఉంటాడు. ఏ ఇంద్రియం ఏం పని చెప్తే ఆ పని చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కన్ను, ఒక కన్ను నుండి ఒకటి చూసినాం, అది నాకు కావాలి అన్నప్పుడు ఈ ఇల్లు ఉన్నోడు కోరినప్పుడు అది తెచ్చి పెడుతుంది. ఇప్పుడు ఇది గృహస్థాశ్రమ ధర్మం అనుకుంటే ఈ గృహంలో ఇది శోభిస్తుంది అంటే ఈ గృహ యజమాని ఉన్నాడు ఇలా, అంటే గృహస్థుడు ఉన్నాడు, అస్తుడు గృహం లోపల జీవుడే గృహస్థుడు. అంటే ప్రతి ఒక్కరు గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నట్టే. ఎప్పుడైతే ఈ గృహంలో ఉన్నది నేను, ఈ గృహము నేను కాదు, నేను దీంట్లో నివసిస్తున్నా, ఆ నివసించేటోడిని ఎట్లున్నానో చూసుకోవాలని ఒకానొక సమయంలో స్ఫురణ కలిగినప్పుడు అప్పుడు నేను ఈ గృహస్థుని చూడాలి, ఎట్లుంటాడు, ఇది కదులుతుంది కదా, గృహం ఇన్ని పనులు చేస్తుంది కదా, ఈ గృహస్థుడు ఎట్లుంటాడు చూడాలి అనుకున్నప్పుడు ఆ ఆలోచన వచ్చినప్పుడు ఆ గృహస్థుడు ఏం చేస్తాడు, వానప్రస్థంలోకి వెళ్తాడు. వానప్రస్థం అంటే ఏంది తెలుసుకుందాం. అంటే ఈ గృహంలో ఉన్నటువంటి ఇంద్రియాలని, అరే ఇవి ఇంద్రియాలు నేను కాదు, ఇవన్నీ శరీర పోషణ కోసం సమకూరుస్తున్నటువంటి ఈ పనులన్నీ చేస్తుంది, ఈ శరీరం, ఈ గృహం నిలబడడానికి బంధాలు అహం మమ అనే వాటితోటి ముడిపడి ఉంది. అహం మమనే భార్య పిల్లలు. ఈ అహం మమ రెండు ఉంటే సర్వబంధాలు వస్తాయి. అహం మమ నేను నాది నాకే అనే దానికి కొన్ని కోట్ల బంధాలు కలిసి ఉంటాయి. అహం మన అహం మమ నశించింది అనుకో ఏ బంధాలు లేవు. అహం మమ ఉంటేనే అన్ని బంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ గృహం లోపల ఎప్పుడైతే అహం ఉంటుందో, అహం మమ ఉంటుందో, నాది నాకే కావాలని ఉంటుందో, అప్పుడు అన్ని సర్వ బంధాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే అహం మమ నశిస్తుందో అన్ని బంధాలను తెంచేసుకున్నట్టు, అంటే అన్ని బంధాలకు అతీతంగా ఎదుగుతున్నట్టు. ఇప్పుడు వానప్రస్థంలోకి అడుగు పెట్టినప్పుడు ఎట్లుంటదంటే, ఆహా ఈ దేహంలో ఈ గృహంలో గృహస్థుడు ఉన్నాడు కదా, ఆ గృహస్థుణ్ణి నేనే కదా, అది నేను ఎట్లుంటా అని చూసుకోవాలన్నప్పుడు ఈ ఏవైతే అహం మమని కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఈ బంధాలకి కొంచెం కొంచెం దూరం అవుతూ ఇంద్రియ నిగ్రహంతో ఇంద్రియాలకి విచ్చలవిడిగా ఇంద్రియాలు తిరగకుండా వాటిని ఇంద్రియ నిగ్రహంతో వానప్రస్థంలో ఉండి అన్ని బంధాలని ఇంకా ఈ లోపల అహం మమ అనే బంధం నుండి కొంచెం విడివడుకుంటూ వానప్రస్థంలోకి వస్తాడు. వానప్రస్థం అంటే బంధాలకు ఎవరిది వాళ్ళకి అప్పచెప్పేసి తాను దైవ కార్యార్థం సాధన నిమిత్తం ఎట్లా వెళ్తాడంటే వానప్రస్థంలోకి వెళ్తాడు. అంటే ఎవరి వాళ్ళకి అప్పచెప్పడము. గృహస్థుడు ఏం చేస్తాడు వానప్రస్థంలోకి వెళ్ళేటప్పుడు? భార్య బిడ్డలకు ఆ కానీ భర్తకి కానీ పిల్లలకు కానీ బంధుత్వాలకు కానీ వారి వారి ఆస్తుపాస్తులు అప్పచెప్పేసి వారి వారి బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పేసి ఏం చేస్తాడు? మెల్లిగా తన ఆ జ్ఞానం కోసము సాధన కోసము వానప్రస్థంలోకి ఎలాగ వెళ్తాడో, ఈ లోపల ఈ గృహంలో ఉన్నటువంటి గృహస్థుడు, జీవుడు అనే గృహస్థుడు ఏం చేస్తాడు? నిన్ను నేను నన్ను నేను తెలుసుకోవాలి, ఈ దేహంలో ఉన్నది నేను, ఆ నేను ఎట్లున్నా అని తెలుసుకోవాలి. కాబట్టి చాలిగా ఇంద్రియ ఇంద్రియాలతో పని చాలు ఇంకా అని తక్కువ చేసుకొని ఇంద్రియాలకి పని తక్కువ చెప్పి కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలు అనేటి వాటిని తగ్గించుకొని అహం మమాను తగ్గించుకొని భగవద్ సాధన కోసం ఇల్లున్న జీవుడు ఎట్లుంటాడు, ఈ జీవుడే దేవుడు అంటున్నారు కదా, ఎట్లుంటాడు చూద్దామని సాధనకి ఉపక్రమించేదే వానప్రస్థం. వానప్రస్థం తర్వాత సన్యాసము. అంటే సన్యాసం ఎట్లొస్తుంది? ఈ సీక్వెన్స్ లో నాకు అర్థమైన రీతిలో నేను చెప్తున్నా. అయితే సన్యాసం ఎట్లొస్తుంది అంటే, సన్యాసము అంటే అన్నిటిని త్యజించడము. అన్నిటిని త్యజించడము అంటే ఎలా? ఇప్పుడు బాహ్యంగా ప్రాపంచిక సన్యాసం ఎట్లుంటదంటే భార్య బిడ్డలను వదిలేసేయాలి, ప్రపంచ అన్ని కామ్యకర్మలను వదిలేసేయాలి, ఆ శాస్త్రపరమైనటువంటి అన్నిటిని వదిలేసేయాలి, ఆ స్వయం పాకం కూడా వదిలేసేయాలి. ఇలా కొన్ని ఉంటాయి సన్యాసంలో, కొన్ని సన్యాస ధర్మాలు ఉంటాయి. ఇవి భౌతికంగా ఆలోచించే సన్యాస ధర్మం. ఆధ్యాత్మిక కోణంలో సన్యాసం ఆలోచిస్తే ఎప్పుడైతే గృహస్థుడు నేను గృహ గృహంలో ఉన్న బందీనై ఉన్నా, ఈ గృహమే నేను అనుకుని గృహానికి సర్వ సేవలు చేస్తున్నా, ఇలా ఉన్న నేను ఎట్లున్నానో చూసుకోవాలి, ఈ గృహంలో నిక్షిప్తమై ఉన్న జీవుడు ఎట్లున్నాడు, ఆ జీవుడే దేవుడు అంటుండ్రు కదా, ఎట్లున్నాడు చూసుకోవాలని చెప్పేసి వానప్రస్థంలోకి వచ్చి వానప్రస్థం నుంచి సన్యాసాశ్రమంలోకి ఎట్లా వస్తుందంటే అన్నిటినీ సన్యసించిండు. అంటే ఈ గృహమే నేను కాదు, ఈ గృహంలో ఉన్నటువంటి ఏవైతే బంధాలు ఉన్నాయో, ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, శబ్దస్పర్శ రూపరస గంధాలు ఏవైతే ఉన్నాయో వాటికి లోను పడకుండా వీటిని కొంచెం కొంచెం సాధన క్రమంలో ఉపక్రమించుకుంటూ మెల్లిగా సన్యాస ధర్మంలోకి వెళ్తున్నాం. సన్యాసం అంటే వదిలిపెట్టడం. ఏ ఏం వదిలిపెట్టాలి? ఇంద్రియాలకి అతీతంగా, అంటే ఇంద్రియ లోలులు అవ్వకుండా, అంటే ఏది పడితే అది, నాలుకకి ఏది రుచిస్తే అది కోరడము, కంటికి ఏది చూస్తే అది కావాలనుకోవడం, ముక్కు ఏది గ్రహిస్తే అది కావాలనుకోవడం, చెవులకి, ఇవన్నిటికీ నిగ్రహించే శక్తి అంటే ఈ ఏవేవైతే పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే కోరుతున్నాయో వాటి అవి కోరే వాటికి ఏ ఎట్లా అంటే వాటికి కోరే వాటికి అన్నిటిని ఇవ్వకుండా ఏవి అవసరమో అవే ఇస్తూ, అంటే అవే ఇస్తూ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కన్ను ఏం కోరుకుంటుంది, ఎక్కడ చూస్తే అక్కడ దృష్టిగా దృశ్యం కనిపిస్తుంది. ప్రతి దృశ్య దృశ్యం వైపుకి కన్ను పోకుండా ఆ సాధకుడు ఏం చేయాలి, ఏది చూడాలనుకొని సాధనకు ఉపక్రమించిండో, ఏది చూడాలనుకొని ఆ దృష్టిని ఏకం చేసి మనసుని ఏకం చేసి సాధన చేస్తుండో దానికోసమే వినియోగించుకుంటాడు సన్యాసి. ఎప్పుడైతే ఈ నోరు పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అది పరమాత్మ సాకారం కోసమే, పరమాత్మను సిద్ధింపజేసుకోవడం కోసమే, పరమాత్మని తెలుసుకోవడం కోసమే వినియోగించే ఈ పంచ జ్ఞానేంద్రియాలని దానికోసమే ఉపయోగించుకుంటే అది సన్యాసము. సన్యాసము అంటే సన్యాసులకి ఆకలిస్తుంది, ఆకలి దప్పికలు ఉంటాయి, వాళ్ళ శరీర పోషణ ఉంటుంది, వాళ్ళ వస్త్రాలు వాళ్ళే ఉతుక్కోవాలి, ఇవన్నీ కర్మలు ఉంటాయి. కానీ ఎలాంటి కర్మలు అంటే ఆపేక్ష లేకుండా, అహం మమ లేకుండా ఉండడమే సన్యాసము. ఇంకా తర్వాత ఇవన్నీ సాధన చేస్తా ఉంటే చిట్ట చివరిది బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యం ఎలా వస్తది? బ్రహ్మచర్యం అంటే ఎప్పుడైతే గృహస్థుడు ఆశ్రమంలో ఉన్నప్పుడు, గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నప్పుడు ఈ గృహంలో ఉన్నటువంటి జీవుడు నేను కదా, ఆ జీవుడు ఎట్లుంటాడు, ఈ గృహస్థుడు ఎట్లుంటాడు అని తెలుసుకోవడానికి సాధన చేసేది వానప్రస్థము. వానప్రస్థంలోకి వెళ్ళినప్పుడు ఈ బంధాలని, ఈ విషయ భోగాలని, విషయాలని అన్నిటినీ నెమ్మదిగా చేసుకుంటూ వానప్రస్థంలోకి వచ్చి, వానప్రస్థం నుంచి సాధన పరిపక్వం చెందుతూ చెందుతూ సన్యాసంలోకి వచ్చి, సన్యాసం నుంచి బ్రహ్మచర్యంలోకి వస్తారు. బ్రహ్మచర్యం అంటే సాధన క్రమంలో ఆ భగవంతుణ్ణి తెలుసుకునే కోణంలో నిరంతరము ఆ సన్యాస ధర్మంలో బాహ్య ప్రపంచాన్ని, విషయ వాసనలను ఆ ఇంద్రియాలను అన్నిటినీ త్యజించి ఉన్నది పరమాత్మే అని సాధన చేసి ఆ పరమాత్మ కోసం తపించి పరితపించి ఆ పరమాత్మని ఆ ప్రకాశాన్ని ఎప్పుడైతే అనుభవిస్తారో, అనుభవించిన జ్ఞానాన్ని నిరంతరము జాగ్రత్త అవస్థలో కానీ వ్యవహారంలో కానీ ప్రపంచిక వ్యవహారాలలో ఉన్నా కానీ అలాంటి పరబ్రహ్మ ప్రకాశాన్ని ఎవరైతే నిత్యం అనుభవిస్తూ దాన్ని ఆస్వాదిస్తూ దాంట్లోని నిమగ్నమై ఉంటారో వాళ్ళు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నట్టు. అందుకనే ఏం చెప్తారు, బ్రహ్మచర్యమే ఉత్తమమైనది, శ్రేష్టమైనది. అంటే ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలను పాటిస్తే, ఈ మూడు ఆశ్రమ ధర్మాలను పాటిస్తేనే నాలుగవది సిద్ధిస్తుంది బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యం అంటే ఇంద్రియ నిగ్రహము అన్ని అల్లకే వస్తాయి. ఏమంటారు, విద్యాభ్యాసంలో బ్రహ్మచర్యంగా ఉంటే ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి అని. ఎప్పుడైతే మనం బ్రహ్మచర్యంకి ఎదిగినామో అప్పుడు ఆటోమేటిక్గా ఇంద్రియాలు ఓడిపోతాయి. ఇంద్రియాలు ఓడిపోయి సత్తువ తగ్గి ఇంద్రియాలు క్షీణించి ఉన్నమా లేనట్టు అని ఉంటాయి. నిత్యం పరమాత్మ స్మరణతోనే, నిత్యం ఆ పరబ్రహ్మతో ఐక్యం చెందుతూ, నిత్యం ఆ పరబ్రహ్మనే ధ్యానిస్తూ, ఆ పరబ్రహ్మనే ఊహిస్తూ, ఆ పరబ్రహ్మ లోపలనే రమిస్తూ, ఆ పరబ్రహ్మనే నిత్యం ఆస్వాదిస్తూ ఉండేదే బ్రహ్మచర్య ఆశ్రమము. ఇప్పుడు సమాజం సమాజంలో ఉన్న అంటే ప్రపంచంలో ఉన్న ఈ నాలుగు ఆశ్రమ ధర్మాలని ఆధ్యాత్మిక కోణంలో ఆలోచిస్తే ఇవి ఉల్టా ఉంటాయి ఎందు అని నాకు గోచరించింది. ఇప్పుడు బాహ్యంగా చెప్పే ఆశ్రమ ధర్మాలు కూడా ఎట్లుంటాయంటే విద్యాభ్యాసంలో బ్రహ్మచర్యంగా ఉండాలి. ఏ బ్రహ్మచర్యంగా ఉండాలి? ప్రతి విద్యార్థి దశలో ఉన్నప్పుడు తప్పకుండా. ఎందుకు బ్రహ్మచర్యం పెట్టిరంటే యుక్త వయసు రాకముందే బాల్య దశలోనే బ్రహ్మ విద్యోపదేశం జరిగి ఉండాలి. ప్రతి మానవుడికి, మనిషి అయి పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞాన నిష్టలో ఉంటే మానవ జన్మ సాకారమైతది. మానవ జన్మ వచ్చినందుకు ఒక అర్థము ఉంటది. ముక్తిని పొందే ఏకైక సాధనము ఈ మనిషి జన్మే. కాబట్టి బాల్య దశలోనే, విద్యార్థి దశలోనే, బాల్య దశలోనే పిల్లలకి బ్రహ్మోపదేశం, ఆత్మవిద్యను ప్రబోధిస్తే యుక్త వయసులోకి వచ్చే వరకు వాళ్ళు బ్రహ్మచర్యంలోకి వస్తారు. అంటే సాధన, గృహస్థుడిని నేను ఎప్పుడైతే ఉపదేశం పిల్లలకి చేసినప్పుడు, బాల్య దశలో ఉపదేశం చేసినప్పుడు ఆ పిల్లలు, ఆ బాలలు సాధన చేస్తూ చేస్తూ నేను గృహస్థుణ్ణి కాను, నేను ఇలా జీవుడిని, జీవుడి రూపంలో ఉన్న దేవుడిని నేను, ఈ జీవుడే దేవుడికి ఎదగాలి కాబట్టి ఇలా పరబ్రహ్మ స్వరూపం ఉంది కాబట్టి ఆ పరబ్రహ్మతో నేను ఐక్యం చెందాలి, నిత్యం బ్రహ్మచర్యంలో ఉండాలి అని సాధన చేస్తూ గృహస్థాశ్రమం నుండి వానప్రస్థంలోకి వస్తాడు విద్యార్థి. ఎలా అంటే అన్నిటినీ ఆహా అన్ని ఇంద్రియాలన్నీ నిగ్రహించుకుంటూ నిగ్రహించుకుంటూ ఇంద్రియ శక్తిని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వదిలేసుకుంటూ, ఎట్లా ఇంద్రియాలని వదిలేసుకుంటూ అంటే వాటికి కావాల్సినవన్నీ ఇవ్వకుండా, ఏది కోరుతుందో అది ఇవ్వకుండా వాటికి ఉపవాసం ఇస్తూ, అంటే ఏది కావాలనో యుక్తాహార విహారస్య అన్నట్టు ఎంత ఆహారం ఇయ్యాలి, ఎంత ఆలోచించాలి, కంటికి ఏది చూపియాలి, చెవులకు ఏది వినిపియాలి, నోటికి ఏది అనిపియాలి, చర్మాన్ని ఏ సుఖాన్ని కోరాలి అనేది ఈ సాధన దశలోనే విద్యార్థి దశలోనే నేర్పిస్తే అప్పుడు వానప్రస్థంలోకి వచ్చి తర్వాత సన్యాసాశ్రమ ధర్మంలోకి వచ్చి యుక్త వయసు వచ్చే వరకు బ్రహ్మచర్యంలో ఉంటారు. అంటే నిత్యం పరబ్రహ్మతో రమిస్తూ ఉండడం వలన అసలైన జీవితం బ్రహ్మచర్యం నుంచే స్టార్ట్ అవుతుంది. ప్రతి మనిషి జన్మ బ్రహ్మచర్యం నుండే మళ్ళీ మనిషి యొక్క పుట్టుకకి అర్థం తెలుస్తుంది. ఎప్పుడైతే బ్రహ్మచర్యంలో ఉన్నామో, బ్రహ్మచర్య దశలో అంటే నిత్యం పరబ్రహ్మ స్వరూపాన్ని ఆస్వాదిస్తూ పరబ్రహ్మ స్వరూపంలో నిమగ్నమై ఉంటామో తర్వాత మిగతా సమయం అంతా దిగ్విజయమే, దివ్య జీవితమే ఉంటుంది. అంటే అప్పుడే మనిషి యొక్క అసలైన జన్మకు కారణమైంది అప్పుడే ప్రారంభం అవుతుంది. మనం ఎట్లా అనుకుంటామంటే మనిషిలాగా పుట్టినాము, ఎంత మంచి పుణ్యం చేసుకుంటే పుట్టినాము అని కాదు ఇక్కడ సమస్య. మనిషిలాగా పుట్టడం గొప్ప కాదు, మనిషిలాగా బ్రతకడం గొప్ప. మనిషి ఎందుకు, మనిషి జీవితం ఎందుకు ఇచ్చిర్రు అంటే ఇప్పటికైనా మానుకో ఈ జన్మలు, లేక లేక మనిషిలాగా పుట్టినావు కదా, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఉన్నాయి అని మన పెద్దలు చెప్పారు కదా. ఇన్నిసార్లు పుట్టి చచ్చి పుట్టి చచ్చి వచ్చినాం కదా, పుట్టి చచ్చి వచ్చిన తర్వాత చిట్ట చివరి జన్మ మానవ జన్మ వచ్చింది కాబట్టి ఆ మానవ జన్మని సార్థకం చేసుకో. ఇంకా ఈ మానవ జన్మ తర్వాత నువ్వు మానుకో ఇంకా జన్మలు, ఇంకా నీకు ఈ మానవ జన్మ తర్వాత జన్మలే రావద్దు, జన్మ లేకుండా చేసుకో, పుట్టి చచ్చే పరికరం నుంచి పుట్టి చచ్చే చక్రం నుండి విడువడు అని మనకు గురువులు బాల్యంలోనే సిద్ధిస్తే, ఆ బాల్య దశలో గురువు ప్రాప్తి జరిగితే మనకి ఆ గురు సమక్షంలో గృహస్థుడెవరు, గృహస్థాశ్రమంలో ఉన్న నేను అంటే ఈ దేహంలో ఉన్న నేను దేహిగా ఎట్లా ఎదగాలి, దాన్ని ఎదగాలంటే నేను ఏమేమి సన్యసించాలి, ఏమేమి సన్యసిస్తే నేను బ్రహ్మచర్యంతో పరబ్రహ్మతో రమిస్తా, పరబ్రహ్మతో చరిస్తా, ఆ స్థితికి నేను ఎట్లా ఎదుగు ఎదగాలి అనేది బాల్య దశలోనే ఆధ్యాత్మిక బీజం పడితే తప్పకుండా వాళ్ళు యుక్త వయసులోకి వచ్చే వరకు బ్రహ్మచర్యంతోనే ఉంటారు. బ్రహ్మచర్యం అంటే పరబ్రహ్మతో నిత్యం పరబ్రహ్మ స్థితిలో ఉండడమే బ్రహ్మచర్యం. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత బ్రహ్మచర్యంలో ఉన్న తర్వాత వాళ్ళ జీవితం ఎట్లుంటదంటే ప్రతి కర్మ అది దివ్య కర్మలాగుంటది. నిష్ నిష్కామ కర్మ చేస్తారు అప్పుడు. లేకపోతే బ్రహ్మచర్యం సిద్ధింపలేకపోతే ఏమైతదంటే కర్మ ఫలితాలను అనుభవించుకుంటూ నేను ఇది చేస్తున్నా నాకు ఏదన్నా రావాలి, నేను ఈ కర్మ చేస్తున్నా కాబట్టి నాకు ఏదో ప్రాప్తించాలి అని ఇతరులను దూషించడం, ఇతరులను వంచించడం, ధనాన్ని పోగు చేయడం, ఇవన్నీ రకరకాల దుష్ట చర్యలన్నీ చేస్తారు. బ్రహ్మచర్యం కలగకపోతే, అంటే పరబ్రహ్మ స్థితి కలగకపోతే ఇవన్నీ చేస్తారు. కాబట్టి యుక్త వయసు వచ్చినప్పుడు బ్రహ్మచర్య దీక్షలో ఉండాలని ఆధ్యాత్మిక కోణం ఇది చెప్తుంది. ఏదో బ్రహ్మచర్యంలో ఉండాలి, బ్రహ్మచర్యం తర్వాత పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్న తర్వాత బంధాలు అయితే పిల్లలు అవుతారు, పిల్లలను చదివిపియాలి, పిల్లలను చదివిపించిన తర్వాత వాళ్ళకు అన్ని అప్పచెప్పేసి ఆ ఏమంటారు ముసలితనం దగ్గరకు వస్తుంటే వానప్రస్థం తీసుకోవాలి, ఇంకా ముసలితనం వస్తే సన్యాసం తీసుకోవాలి. సన్యాసము తీసుకోవాలి తీసుకోవాలని రాదు, శరీరం సహకరించక వదిలేస్తున్నాం. కానీ అదే శరీరం సహకరిస్తే జీవితాంతం గృహస్థునిలాగానే ఉంటారు. అన్ని సకల కోరికలను తీర్చుకుంటూ, ఇంకా ధనాన్ని పోగేస్తూ, ఇంకా కామవాంఛతోటి విర్రవీగుతూ, కామచేష్టలు చేస్తూ ఇవన్నీ అనుభవిస్తారు. ఒకవేళ ఎలా ఈ గృహాన్ని నేను అనుకుని ఉంటే, అందుకనే గృహస్థాశ్ర ధర్మమే కాదు, గృహస్థాశ్ర ధర్మం నుండి బ్రహ్మచర్య ధర్మంకి వెళ్ళాలి. ఎప్పుడైతే బ్రహ్మచర్య ధర్మంలోకి వచ్చి ఆశ్రమ ధర్మంలోకి వచ్చామో అప్పుడు మిగతా జీవితం అంతా ఎలా ఉంటాయి అంటే నిష్కామ కర్మ ప్రారంభం అవుతుంది. అప్పుడే మనిషి యొక్క పుట్టుకకి ఒక అర్థము, ఏ కర్మ చేసుకుంటా. అందుకనే కర్మలు చేయు కానీ ఫలితాలను ఆశించకు అని గీత చెప్తుంది. కాబట్టి అప్పుడు బ్రహ్మచర్య దీక్షలో ఉన్నప్పుడు ఏ కర్మ ఏ ఫలాపేక్ష ఉండదు, ఏదొచ్చినా స్వీకరిస్తూ, ఎందుకంటే స్వీకరిస్తుంటాం. ఎందుకంటే ఇలా ఉన్నది గృహంలో ఉన్నది గృహస్థుడు ఈ గృహానికి గృహాలలో ఉన్నటువంటి ఇంద్రియాలకు బద్ధుడై లేడు, ఇంద్రియాతీతుడు, త్రిగుణాలకు అతీతుడు, ఈ గుణాలలో పడిలేడు, ఈ తమో గుణము రజోగుణము సత్వగుణాలలో ఇమిడిపోలేడు. ఈ ఈ మూడు గుణాలతో ఎవరైతే వీళ్ళ బందీ అయి ఉన్నారో వాడు గృహస్థుడు. ఈ మూడు గుణాలను మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళేది వానప్రస్థము. ఈ మూడు గుణాలను త్యజించడము సన్యాసము. ఈ మూడు గుణాలు, ఈ తమో గుణము, రజోగుణము, సత్వగుణము, ఈ మూడు గుణాల శుద్ధి అయిపోయి సాత్వికంగా శుద్ధి అయినప్పుడు, సత్వగుణం శుద్ధి అయినప్పుడే బ్రహ్మచర్యము సిద్ధిస్తుంది. అంటే పరబ్రహ్మతో ఐక్యం అవుతాడు ఈ జీవాత్మ, ఆ పరమాత్మతో అప్పుడు సంయోగం చెందినప్పుడే బ్రహ్మచర్యము. కాబట్టి అప్పుడు ఎలాంటి కర్మలు చేసినా అంటే మంచి కర్మలే చేస్తారు, సత్కర్మలే చేస్తారు కాబట్టి సత్ఫలితాలే ఉంటాయి. ఆ బ్రహ్మచర్య నిష్టలో జీవితాంతం ఈ శరీరం, ఈ దేహం, ఈ గృహం శిథిలమైపోయే వరకు కూడా సత్కర్మలు చేస్తూ చేస్తూ చిట్ట చివరికి ఏదో ఒక రోజు ఈ గృహం శిథిలమైపోతది. దీంట్లో ఉన్న ముందే ఈ గృహంలో ఉన్న జీవుడే దేవుడని గుర్తెరిగితే ఎప్పుడు ఈ దేవుడికి, ఈ దేవుడు ఎట్లా చిరంజీవత్వంతో ఉంటాడు, అమరుడై ఉంటాడు. అంటే దేవుడు ఎట్లా అమరుడైతాడంటే అమృతం తాగిండే. ఏం అమృతం తాగినాం? పరబ్రహ్మ స్వరూపాన్ని ఎదిగినాం. పరబ్రహ్మ స్వరూపం ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో ఆ జ్ఞానమే అమృతం. కాబట్టి బాల్య దశలోనే బ్రహ్మచర్య, బాల్య దశలోనే ఆధ్యాత్మిక బీజం వేయాలి, గురువును ఆశ్రయించాలి బాల్య దశలోనే. బాల్య దశలో గురువును ఆశ్రయిస్తేనే యుక్త వయసు వచ్చే వరకు బ్రహ్మచర్యం పాటిస్తాము. మనం ఫస్ట్ బ్రహ్మచర్యం పాటించి అన్ని అయిపోయిన తర్వాత, వృద్ధులం అయిపోయిన తర్వాత నేను సన్యాసం తీసుకున్నా, నా మోక్షం కావాలని అప్పుడు ఎంత వెంపలు రాడినా మనకు సాధ సాధన చేయడానికి ఈ శరీరం, ఈ గృహం సహకరించదు. ఈ గృహం గట్టిగా ఉన్నప్పుడే మనం ఇలా ఎవరు నేను, నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఇలా మాట్లాడిస్తుంది, నవ్విస్తుంది, మాట్లాడిస్తుంది, ఆలోచిస్తుంది, ఇదంతా ఏది దేని సమక్షంలో జరుగుతుందో దాన్ని గుర్తెరిగినప్పుడు ఆ గుర్తెరిగిన దాన్ని అది దేనితో సంబంధం ఉంది, ఆ గుర్తెరిగే శరీరము ఎక్కడి నుండి వచ్చింది, ఆ గుర్తెరిగే అశరీరుడు ఇంకా దేని నుండి వచ్చింది, ఆ చిట్ట చివరిది ఏది తెలుసుకుంటే, దేనిని తెలుసుకుంటే ఇంకోటి తెలవని అవసరం లేదో అట్ట అట్లాంటి చిట్ట చివరిది ఏది ఉంది, ఆది మధ్యాంత శూన్యాయ నమః అంటారు. మొత్తం బ్రహ్మాండం మొత్తం వెలిగిపోతున్న ఆ ప్రకాశం ఏంది అని తెలుసుకున్నప్పుడే ఈ జీవితానికి ముక్తి, అదే బ్రహ్మచర్యము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన స్పందనని, అభిప్రాయాలని మాకు తెలియజేయగలరు. ఇది కేవలం నేను విశ్లేషించుకున్న నా ఆంతరంగిక విశ్లేషణ మాత్రమే. దీంట్లో ఏమైనా ఉంటే ఏమంటారు కామెంట్ రూపకంగా మీ అభిప్రాయాలను తెలియజేయగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై గురు.